మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు ప్రేక్షకులకు సీనియర్ నటుడు అర్జున్ గురించి మనందరికీ తెలిసిందే. తెలుగులో ఎన్నో సినిమాలలో నటించి హీరోగా, నటుడిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకున్నారు అర్జున్. ఇది ఇలా ఉంటే త్వరలోనే అర్జున్ కూతురు హీరోయిన్ Aishwarya Arjun పెళ్లి పీటలు ఎక్కనుంది. జూన్ 10న ఆమె వైవాహిక బంధంలోకి అడుగుపెట్టబోతోంది. అయితే నిశ్చితార్థం ఎక్కడ జరిగిందో పెళ్లి కూడా అక్కడే జరగనుంది. తమిళ నటుడు తంబి రామయ్య తనయుడు ఉమాపతి, అర్జున్ కూతురు ఐశ్వర్య కొన్నాళ్లుగా ప్రేమించుకుంటున్న విషయానికి తెలిసిందే. పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. వీళ్ల ప్రేమ ఇరు కుటుంబ సభ్యులు అంగీకరించారు. గత ఏడాది కుటుంబ సభ్యుల సమక్షంలో సింపుల్ గా నిశ్చితార్థం చేసుకున్నారు. చెన్నైలో అర్జున్ స్వయంగా నిర్మించిన హనుమాన్ Temple లో ఈ ఎంగేజ్మెంట్ జరిగింది. అదే ఆలయంలో పెళ్లి కూడా జరగబోతోంది. కాగా తమిళ్లో అర్జున్ హోస్ట్ చేసిన ఓ కార్యక్రమంలో ఉమాపతి పాల్గొన్నాడు. అదే కార్యక్రమంలో Aishwarya Arjun పరిచయం అయింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి ఇప్పుడు పెళ్లితో ఒకటి కాబోతున్నారు. తన చిన్న కొడుకు ఉమాపతి తన ప్రేమ సంగతి చెప్పిన వెంటనే ఒప్పుకున్నానని, తనకు చాలా సంతోషంగా ఉందని అంటున్నారు తంబి రామయ్య. అర్జున్ తన కూతురు ఐశ్వర్యను హీరోయిన్ గా పనిచేసేందుకు ప్రోత్సహించారు. అలా తండ్రి ఆశీస్సులతో కోలీవుడ్ లో అడుగుపెట్టిన ఐశ్వర్య విశాల్ లాంటి హీరోల సరసన కొన్ని సినిమాలు చేసి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.